నా ప్రియమైన మిత్రులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, jumma yokka pramukyata చాలా ఎక్కువగా ఉంది. మరియు జుమ్మా రోజు ఎవరైతే మస్జిద్కి వస్తారో అజా అయిన తర్వాత జుమ్మా నమాజ్ కొరకు వారికి అంతే ఎక్కువగా పుణ్యం అల్లాహ్ తఆలా ప్రసాదిస్తాడు. ఎంత ఎక్కువగా ఉంది అనేది నేను చెప్తాను. ఎవరైతే జుమ్మా నమాజ్ కొరకు తొందరగా ఫస్ట్ సారి ఎవరైతే మస్జిద్కు వస్తారో వారికి అల్లాహ్ యొక్క రాస్తాలో ఒంటే కుర్బానిచ్చినంత పుణ్యం ప్రసాదించడం జరుగుతుంది. చూసారా, ఫ్రీగా మనం మస్జిద్కు తొందరగా రావడం వల్ల జుమ్మా నమాజ్ కొరకు ఇంత ఎక్కువ పుణ్యం అల్లాహ్ తఆలా ప్రసాదిస్తున్నాడు. మరియు రెండోసారి ఎవరైతే వస్తారో మస్జిద్కు వారికి అల్లాహ్ యొక్క రాస్తాలో ఆవు కుర్బానిచ్చినంత పుణ్యం ప్రసాదిస్తున్నాడు. అల్లాహ్ యొక్క రాస్తాలో ఆవు కుర్బానిచ్చినంత పుణ్యం, మనం ఆవుని కొనలేం, కానీ అల్లాహ్ తఆలా తొందరగా రావడం వల్ల ఇంత ఎక్కువ పుణ్యం ప్రసాదిస్తున్నాడు. మరియు మూడోసారి ఎవరైతే వస్తారో వారికి అల్లాహ్ యొక్క రాస్తాలో గొర్రెపోతు కుర్బానిచ్చినంత పుణ్యం అల్లాహ్ తఆలా ప్రసాదిస్తున్నాడు. చూడండి. మరియు నాలుగోసారి ఎవరైతే వస్తారో వారికి కోడి అల్లాహ్ యొక్క రాస్తాలో కుర్బానిచ్చినంత పుణ్యం ప్రసాదించడం జరుగుతుంది. అదేవిధంగా ఐదోసారి ఎవరైతే వస్తారో వారికి గుడ్డు అల్లాహ్ యొక్క రాస్తాలో కుర్బానిచ్చినంత పుణ్యం ప్రసాదించడం జరుగుతుంది. అదేవిధంగా లాస్ట్ సారి ఎవరైతే వస్తారో వెనుకకు వారందరికీ కూడా చాలా ఎక్కువ పుణ్యం అల్లాహ్ తఆలా ప్రసాదించడం జరుగుతుంది. మరియు ఎవరైతే ఖుతుబా ఇచ్చేటప్పుడు ఎవరైతే వస్తారో వారికి పుణ్యం అనేది వారికి ఇవ్వడం జరగదు. పుణ్యాలు రాసే ఫరిష్తాలు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఆ యొక్క కితాబ్ అనేది బంద్ చేసి ఖుత్బా వినడం జరుగుతుంది. అందువల్ల ఖుత్బాకు ముందు బయాన్ స్టార్ట్ అయిన వెంటనే అందరూ తొందరగా వచ్చే ప్రయత్నం చేయండి. ఇంత పెద్ద పుణ్యం అనేది మీకందరికీ దొరకడం జరుగుతుంది.